సొరకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. హార్వెస్ట్ చేద్దాం. ఇంకొకటి ఉంది. ఇంకో కాయ ఒకటి ఉంది. ఇవి చిన్నగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇది కొంచెం పెద్దగానే ఉంది. బీరకాయలు చూడండి, మొన్నే కోసాను మళ్ళీ బీరకాయలు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. సాయంత్రం చేద్దాం హార్వెస్ట్, ఇప్పుడు వద్దులే. బెండకాయలు ఉన్నాయి. మీరు కూడా డాబా మీద ఆర్గానిక్స్ పెంచుకోండి, మందు లేని కూరగాయలు. గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు, బుడంకాయలు. ఇవాళ వరకు హార్వెస్ట్ సొరకాయ. ఇంకా ఉన్నాయి బుడం దోసకాయలు ఇంకా ఉన్నాయి, రేపు చేయొచ్చు హార్వెస్ట్. చూడండి, మేము 3-4 నెలల నుంచి బయట కూరగాయలు కొనట్లేదు, ఇవే మాకు సరిపోతున్నాయి. ఇంకా దోసకాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి. ఇదిగోండి బెండకాయలు.
ఇదిగోండి, చెట్టుకి బెండకాయలు ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో ఉండి ఆర్గానిక్స్ కూరగాయలు పెంచుకోండి. హెల్త్కి కూడా మంచిది.